ఉపాధ్యాయ బదిలీల యాక్ట్కు సంబంధించి లేటెస్ట్ న్యూస్ ఏంటి? జీవో 47 అలాగే జీవో 117 మరియు 128కు సంబంధించి సవరణ చేయబోతున్నారా లేదా రద్దు చేయబోతున్నారా? మెర్జింగ్ ఉపసంహరణ వల్ల మిగులుగా ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఏం చేయనున్నారు? మోడల్ ప్రైమరీ స్కూల్స్ మరియు బేసిక్ ప్రైమరీ స్కూల్స్లో ఉపాధ్యాయుల ప్యాటర్న్ ఏ విధంగా ఉండనుంది? వచ్చే ఏడాది ప్రభుత్వ పాఠశాలల్లో రోల్ పెంచాలనే దిశగా ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన చర్యలేంటి? ఖాళీగా ఉన్న డిప్యూటీఓ పోస్టులను ఏ విధంగా భర్తీ చేయనున్నారు? ఎస్ఎస్సి 100 రోజుల యాక్షన్ ప్లాన్కు సంబంధించి ఆదివారాల్లో కూడా టీచర్లు పని చేయమని షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం, ఈ వివరాలన్నీ పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. దశాబ్దాలుగా ఉపాధ్యాయ బదిలీలకు యాక్ట్ తేవాలనే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయడం ఆహ్వానించదగినదే. టీచర్ల బదిలీల శాశ్వత యాక్ట్ కొరకు ప్రతిపాదనలు డిఎస్సి నుండి ప్రభుత్వ ఆమోదం కొరకు 1 లేదా 2 రోజులలో పంపబడుచున్నవి. జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అలాగే లా అండ్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లు ఆమోదం పొందిన తర్వాత క్యాబినెట్, ఆ తర్వాత అసెంబ్లీ ఆమోదంతో యాక్ట్గా రూపొందించబడుతుంది. 2023 మేలో బదిలీలు జరిగిన జీవో 47లోని ఎక్కువ అంశాలతో పాటు కొద్ది అదనపు అంశాలతో యాక్ట్ పొందుపరిచినట్లు సమాచారం. అన్మ్యారీడ్ ఉమెన్, డైవర్స్డ్ ఉమెన్, విడోలకు సంబంధించి ప్రిఫరెన్షియల్ కేటగిరీ నుంచి తీసివేసి పాయింట్లు ఇచ్చే దిశగా ఆలోచన చేసినట్లు సమాచారం. అయితే దీన్ని ధృవీకరించడం లేదు. అలాగే 500 లోపు జనాభా ఉన్న 10% హెచ్ఆర్ఏ పొందుతున్న గ్రామాలను కేటగిరీ 4గా పరిగణిస్తామని చెప్పడం జరిగినట్టు సమాచారం. కానీ దీన్ని కూడా ధృవీకరించడం లేదు. హై స్కూల్స్లో 3, 4, 5 తరగతుల మెర్జింగ్ ఉపసంహరణకు జీవో 117 మరియు 128 పూర్తిగా రద్దు చేయవచ్చా లేదా సవరణ చేస్తారనే విషయం కూడా తెలియవలసి ఉంది. మెర్జింగ్ ఉపసంహరణ వల్ల మిగిలిపోయే స్కూల్ అసిస్టెంట్ను మోడల్ ప్రైమరీ స్కూల్ హెచ్ఎంలుగా, ఎస్జిటిలతో పనిచేసే యూపీ స్కూల్స్కు ఎస్ఏ పోస్టులు, హై స్కూల్స్కు అదనంగా ఎస్ఏ పోస్టులు, 60 దాటిన యూపీ స్కూల్స్ను హై స్కూల్గా అప్గ్రేడ్ చేసి కొన్ని 75 దాటిన యూపీ స్కూల్స్కు హెచ్ఎంలు ఇవ్వడం వల్ల స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు ఇచ్చి సర్దుబాటు చేయనున్నట్లు సమాచారం. ఇలా సర్దుబాటు చేసినప్పటికీ మిగులు స్కూల్ అసిస్టెంట్లు ఉన్నట్లయితే దీని ప్రభావం సెకండ్ గ్రేడ్ టీచర్స్ నుంచి ఎస్ఏ పదోన్నతులపై పడే అవకాశం ఉంది. రోల్ 55 నుంచి 60 దాటిన 4000 ప్రైమరీ స్కూల్స్లను 5 తరగతులతో మోడల్ ప్రైమరీ స్కూల్స్గా మార్చి స్కూల్ అసిస్టెంట్స్ను లేదా ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంను ఉంచనున్నారు. స్టేట్లో 29,000కు పైగా ప్రైమరీ స్కూల్స్ ఉంటే కేవలం 4,000 మాత్రమే 55 కంటే రోలు ఎక్కువగా ఉన్న ప్రైమరీ స్కూల్స్ ఉన్నవి. వారు ఉద్దేశించిన రోల్ అనుసారము వీటికి మాత్రమే మోడల్ ప్రైమరీ స్కూల్స్ పొందే అర్హత ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఒక హ్యాబిటేషన్లో 55 కంటే రోల్ తక్కువగా ఉన్న దగ్గరలోని మోడల్ ప్రైమరీ స్కూల్స్లో మెర్జ్ అవుతాయి. దీనిపై గ్రామ సభలలో ఎస్ఎంసిలో నిర్ణయం జరగవలసి ఉంటుంది. 60 కంటే తక్కువ రోలున్న అప్పర్ ప్రైమరీ స్కూల్స్ 5 కిలోమీటర్ల పరిధిలోని హై స్కూల్స్లో విలీనం చేయనున్నారు. రోల్ తక్కువ ఉన్న ప్రైమరీ స్కూల్స్ను మోడల్ ప్రైమరీ స్కూల్స్తో మ్యాపింగ్ చేసి మెర్జ్ చేయనున్నారు. హ్యాబిటేషన్లో మోడల్ ప్రైమరీ స్కూల్స్ కానీ లేదా బేసిక్ ప్రైమరీ స్కూల్ కానీ ఏదో ఒకటి ఉండేలాగా నిర్ణయం తీసుకున్నారు. కాలువలు, నేషనల్ హైవేస్, రైల్వే గేట్ వంటి న్యాచురల్ బ్యారియర్స్ ఉన్న చోట తప్ప మోడల్ ప్రైమరీ స్కూల్స్లోకి మెర్జింగ్ అనే ప్రక్రియ ఈసారి తప్పక చేయనున్నారు. వేకెంట్ అయిన డిప్యూటీఓ పోస్టులోనికి పదోన్నతులు ఇవ్వకుండా గవర్నమెంట్ హెడ్ మాస్టర్స్ లేదా ఎంఈఓలను అదే స్కేలులో డిప్యూటీ ఈఓలుగా కానీ ఎఫ్ఏసీలుగా కానీ నియమించే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలు ఎప్పుడు టీచర్ల సంక్షేమం గురించే కాకుండా విద్యార్థుల వికాసంనకు కూడా టీచర్లు శ్రద్ధ తీసుకోవాలని, అప్పుడే టీచర్ల కోసం చేసే మీ ప్రాతినిధ్యాలకు విలువ ఇస్తామని సెక్రటరీ గారు చెప్పినట్లుగా సమాచారం. పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతము 90% ఉంటే టీచర్ల హాజరు శాతం 75% ఉండడం శోచనీయమని అధికారులు చెప్పినట్లుగా సమాచారం. హై స్కూల్స్లో 10% మందికి మాత్రమే సిఎల్ ఇవ్వాలని గతంలో ఆదేశించినట్లు చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి హై స్కూల్ ప్లస్లు స్కూల్ ఎడ్యుకేషన్ పరిధి నుంచి కాకుండా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ పరిధిలో చేర్చే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. ఈ నిర్ణయం వల్ల హై స్కూల్ ప్లస్లో పీజీటీలుగా ఉన్న స్కూల్ అసిస్టెంట్ అందరూ తిరిగి మాతృ సంస్థకు రావాల్సిందే. ఇంటర్ బోర్డు ఆధీనంలో ఉన్న జూనియర్ కాలేజీలలో హై స్కూల్ ప్లస్ నిర్వహణ కూడా కష్టతరంగా కావచ్చు.
రోల్ ఎక్కువగా ఉన్న స్కూల్స్కు టీచర్స్తో పాటు అదనపు క్లాస్ రూమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎస్ఎస్సి యాక్షన్ ప్లాన్ విడుదల చేసి ఆదివారంలో సహా టీచర్లు పనిచేయాలని, సెలవులలో పనిచేసిన వారికి సిసిఎల్ ఇస్తామని డిఎస్సి వారు చెప్పినట్లు సమాచారం. అయితే ఆదివారాల్లో కూడా పనిచేసే విషయాన్ని ఉపసంహరించుకోవాలని పలువురు ఉపాధ్యాయ సంఘ నేతలు ఇప్పటికే కమిషనర్ వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరం నాటికి విద్యాశాఖను సమూలంగా ప్రక్షాళన చేసి పాఠశాలల్లో ఎన్రోల్మెంట్ గణనీయంగా పెంచే దిశగా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇవి ఇప్పటి వరకున్న సమాచారం. లేటెస్ట్ అప్డేట్ కోసము NAG TECH HUBకు సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. విద్యాశాఖ బదిలీల యాక్ట్కు సంబంధించి పొందుపరిచే వివిధ అంశాలపైన మీ అభిప్రాయాలను కామెంట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.